దేశంలోనే తొలిసారిగా సికే దిన్నె ప్రభుత్వ పాఠశాలలో స్మార్ట్ కిచెన్ ను ప్రారంభించిన రాష్ట్ర విద్య, IT శాఖల మంత్రి లోకేష్. దేశంలోనే తొలిసారిగా కమలాపురం నియోజకవర్గం సికే దిన్నె ఎంపీపీ పాఠశాల ఆవరణంలో 2 కోట్లతో ఏర్పాటు చేసిన సెంట్రలైజ్డ్ అడ్వాన్స్డ్ స్మార్ట్ కిచెన్ ను రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి NARA LOKESH మంగళవారం ప్రారంభించారు. కమలాపురంలో 2, జమ్మలమడుగులో 2, కడపలో 1 స్మార్ట్ కిచెన్ ను మంత్రి లోకేష్ వర్చువల్ గా ప్రారంభించారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం కింద 5 స్మార్ట్ కిచెన్ల ద్వారా 136 పాఠశాలలకు చెందిన 10,332 మంది విద్యార్థులకు 13 ప్రత్యేక వాహనాల్లో ఆహారాన్ని పంపిస్తారు. న్యూట్రిషనిస్ట్ పర్యవేక్షణలో సోలార్ పవర్తో పనిచేసే ఈ స్మార్ట్ కిచెన్లో అత్యుత్తమ నాణ్యతా ప్రమాణాలను పాటిస్తారు. మెరుగైన నాణ్యత కోసం ఇక్కడ ప్రత్యేక ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంట్ నీటిని వంటకు ఉపయోగిస్తారు. ఆర్ఓ ప్లాంటు, ఆహార పంపిణీ వాహనాలను కూడా మంత్రి చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రభుత్వం సూచించిన మెనూ ప్రకారం రుచి శుచితో కూడిన భోజనాన్ని నిర్ణీత సమయానికి తాము అందించగలమని సిబ్బంది తెలిపారు. డిసెంబర్ కల్లా కడప జిల్లాలోని 11 మండలాల్లో 33 స్మార్ట్ కిచెన్ల ద్వారా 1,24,689 మంది విద్యార్థులకు రుచి శుచికరమైన ఆహారాన్ని అందిస్తామని మంత్రి లోకేష్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మంత్రి లోకేష్తో పాటు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సబిత, జిల్లా collector Sridhar Cherukuri, joint collector Atithi Singh, ఎమ్మెల్యేలు పుత్తా చైతన్యరెడ్డి, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.